హాయ్ అండి, ఈరోజు సగ్గుబియ్యం సేమియా పాయసం నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తానండి. అలాగే మీలో ఎంతమందికి సగ్గుబియ్యం సేమియా పాయసం అంటే ఇష్టమండి? ఇష్టం ఉన్న వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో తెలపండి. నాకైతే ఈ సగ్గుబియ్యం పాయసం అంటే చాలా పిచ్చి పిచ్చిగా తింటానండి, అంత ఇష్టము, నాకు చాలా ఇష్టం ఇదంటే. ఇక్కడ సగ్గుబియ్యం మన పంచదార మాదిరిగా ఉంటుందండి, పెద్ద సగ్గుబియ్యం కాదు, చిన్న సగ్గుబియ్యం తీసుకొని ఇవి ఒక కప్పు తీసుకొని ఒక 5 మినిట్స్ చాలండి, ఉడికిపోతాయి. ఇలా ఉడికించి పక్కన పెట్టుకొని అదే ఒక కడాయిలో సేమియా నెయ్యి వేసుకొని, ఈ సేమియా అనేది బ్రౌన్ కలర్లో రావాలండి. సిమ్లో పెట్టుకొని ఇలా మంచిగా సేమియాని వేగించుకోవాలి. అలాగే పాలండి, మనకు పాలు మీ ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ లీటర్ పాలు కాంచాను. తర్వాత అదే కడాయిలో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అండి, బాదం, ఎండు ద్రాక్ష, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అన్నీ, నేనైతే ఇక్కడ గుమ్మడి గింజలు అవన్నీ వేస్తున్నానండి. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా బాగా వేగించుకుండేసేలా. పాయసానికి అనేది డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేస్తేనే అండి మంచిగా టేస్ట్ ఉండేది. తర్వాత సగ్గుబియ్యం ఉడికించుకున్నా కదా, ఆ ఉడికించుకున్న సగ్గుబియ్యంలోనే సేమియా వేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఈ సగ్గుబియ్యం అనేది ఇలా ఉడికిన తర్వాత దీంట్లో పాలు వేసేసి పంచదార అండి, మనకి స్వీట్కి తగినట్లు. నేనైతే ఇక్కడ ఒక 2.5 కప్పు పంచదార వేస్తున్నానండి, చిన్న కప్పుతో వేస్తున్నాను. అలాగే ఒక 5 ఇలాచీస్ కూడా దంచి పొడి చేసుకోవాలి. ఈ పాలు వేసిన తర్వాత చాలాసేపు ఉడకబెట్టాల్సిన అవసరం లేదండి. అలాగే ఇక్కడ మిల్క్ మేడ్ అండి, క్రీము లాస్ట్లో గ్యాస్ ఆఫ్ చేసేసి కొంచెం క్రీమ్ వేసుకుంటే పాయసం చాలా టేస్టీగా ఉంటుందండి. గ్యాస్ ఆన్లో ఉన్నప్పుడు అయితే వేసుకోకూడదు, గ్యాస్ కట్టేసి మళ్ళీ వేసుకోవాలండి. అలాగే ఇలాచి పొడి వేసేసి డ్రై ఫ్రూట్స్ వేగించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తున్నానండి ఇక్కడ. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ పాయసం ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఎలా వచ్చిందండి పాయసం నాకు చెప్పండి. ఓకే అండి, బాయ్ అండి.